హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం యూట్యూబ్ ఛానల్కి intro ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇలాంటి అందమైన intro మీ ఛానల్కి కూడా కావాలి అనుకుంటున్నారా? అయితే మీ మొబైల్ ఫోన్లో ఖచ్చితంగా పిక్సెల్ ల్యాబ్ మరియు kinemaster యాప్లు కన్ఫామ్గా ఉండాలి. కాబట్టి డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ పిక్సెల్ ల్యాబ్ యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత కార్నర్లో మనకి త్రీ డాట్స్ అయితే కనిపిస్తాయి. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. దానిలో ఫిఫ్త్ ఆప్షన్, సో దాని మీద క్లిక్ చేసుకోండి. Image size. So image size మీద క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. దీనిలో మనం యూట్యూబ్ కోసం చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ థంబ్నైల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత కింద ఇలా స్క్రోల్ చేస్తే fourth option, so fourth option మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ట్రాన్స్పరెంట్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే షేప్స్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో షేప్స్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ రెక్టాంగిల్ సింబల్ కనిపిస్తుంది కదా, దీన్ని డ్రాగ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా ఫుల్ స్క్రీన్ వచ్చే విధంగా డ్రాగ్ చేసుకొని టిక్ మార్క్ మీద క్లిక్ చేసి కలర్ అయితే చేంజ్ చేసుకోండి. నేనైతే బ్లాక్ కలర్ అయితే ఇస్తున్నాను. సో మీరు కూడా బ్లాక్ కలరే ఇచ్చుకోండి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం టెక్స్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని గురించి పైన ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి న్యూ టెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మరలా పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే టెక్స్ట్ టైప్ చేయాల్సి ఉంటుంది. మీరు మీ ఛానల్ నేమ్ అయితే టైప్ చేసుకోండి. నేను కూడా ఇక్కడ నా ఛానల్ నేమ్ అయితే ఇస్తున్నాను. సో ప్రియా టెక్ అని చెప్పేసి నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మనం స్పేసింగ్ అనే ఒక ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. సో ఇలా కింద స్క్రోల్ చేస్తే స్పేసింగ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే లెటర్కి లెటర్కి మధ్య స్పేస్ అయితే వస్తుంది. సో ఈ విధంగా స్పేస్ ఇచ్చుకోండి. లెటర్కి లెటర్కి మధ్య స్పేస్ ఇవ్వాలా వద్దనేది మీ ఒపీనియనేనండి. సో మీకు కావాలంటే ఇవ్వండి, లేదంటే లేదు. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫాంట్ స్టైల్ మార్చుకోవాలి. దాని గురించి ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే మనకి ఫాంట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫాంట్ స్టైల్స్ అయితే మనకి డిస్ప్లే అవుతాయి. వీటిలో మీకు నచ్చిన ఫాంట్ స్టైల్ అయితే ఒకటి తీసుకోండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు నచ్చిన ప్లేస్లో ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఒకటి, టెక్స్ట్ ఒకటి, సో టూ లేయర్స్ ఉన్నాయి. ఈ రెండింటిని కలుపుకోవాలి కాబట్టి మెర్జ్ ఆప్షన్ ఉపయోగించి దీన్ని సింగిల్ ఇమేజ్గా కన్వర్ట్ చేసుకోవాలి. దాని గురించి లేయర్ మీద క్లిక్ చేసి సెంటర్లో కనిపిస్తున్న మెర్జ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేసుకోండి. చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఇమేజ్ సింగిల్ ఇమేజ్గా కన్వర్ట్ అయ్యింది. సో నేను టెక్స్ట్కి ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో దాని గురించి మనం ఏం చేయాలంటే ఎరేజ్ కలర్ అని ఒక ఆప్షన్ ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ టెక్స్ట్ అనేది ట్రాన్స్పరెంట్ అయిపోతుంది. అంటే టెక్స్ట్కి ఏ కలరు లేదు, దానికి ఏదైనా అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇమేజ్, సో దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో సేవ్ టు గ్యాలరీ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మనం తయారు చేసి పెట్టుకున్న ఈ టెంప్లెట్ అనేది డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత kinemaster యాప్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి. దాని గురించి నేను ఇక్కడ బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండే తీసుకోండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ నేను మరొక ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది నేను నా గ్యాలరీలో సేవ్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ అండి. మీరు కూడా మీకు నచ్చిన ఇమేజ్ మ్యాక్సిమం రెయిన్బో కలర్లో ఉండే ఇమేజ్ని అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే ఫుల్ స్క్రీన్ ఈ విధంగా కవర్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత సేమ్ ఇమేజ్ తీసుకోండి. దీని గురించి ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి డూప్లికేట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఆ ఇమేజ్ అనేది ఇక్కడ డూప్లికేట్ అయితే అయిపోతుంది. దాన్ని ఈ విధంగా అయితే డ్రాగ్ చేసుకోండి. ఈ విధంగా డ్రాగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఇమేజ్ తీసుకున్నామో దాని మీద క్లిక్ చేసి ఓవరాల్ యానిమేషన్ దీని మీద క్లిక్ చేసి ఇలా కింద స్క్రోల్ చేస్తే కౌంటర్ క్లాక్ వైజ్, సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ లేయర్ సింబల్ మీద క్లిక్ చేసి మీడియా మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఇందాక మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా, ఫిక్స్ ల్యాబ్లో మనం తయారు చేసాము, సో ఆ వీడియోని అయితే తీసుకోండి. సో తీసుకుంటే చూడండి, టెక్స్ట్ కలరు మనం బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఇచ్చామో అది డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా ఓవరాల్ యానిమేషన్ ఇచ్చాం కదా, సో ఆ యానిమేషన్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే ఆ వేరియేషన్ అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత లేయర్ మీద క్లిక్ చేసి లాస్ట్ ఆప్షన్ హ్యాండ్ రైటింగ్ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ బ్రష్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మనం ఇక్కడ స్క్వేర్ సింబల్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత పక్కన కలర్ ఆప్షన్లో బ్లాక్ కలర్ అయితే తీసుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఫిల్ చేస్తుంది బ్లాక్ కలర్లో, దాని మీద క్లిక్ చేసి ఇప్పుడు మనం నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయండి. సో ఇక్కడ నేమ్ మీద ఈ విధంగా అయితే డ్రాగ్ చేసుకోండి. ఇక్కడ మనం బ్లాక్ కలర్ తీసుకున్నాం కాబట్టి మనకి నేమ్ అనేది కనిపించట్లేదు. సో ఇప్పుడు ఈ లేయర్కి మనం స్క్రోలింగ్ కాబట్టి ఈ లేయర్ చివరి వరకు ఈ విధంగా డ్రాగ్ చేసుకొని ఇక్కడ కర్సర్ పెట్టుకొని ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి ఈ విధంగా చిన్నగా ఈ విధంగా అయితే స్క్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఏ విధంగా స్క్రోల్ చేస్తున్నానంటే ఒక లెటర్ అయిన తర్వాత మరో లెటర్, ఆ తర్వాత మరో లెటర్, ఆ విధంగా కనిపించే విధంగా స్క్రోలింగ్ అయితే ఇస్తున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా ఇవ్వండి. ఇచ్చి ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాం. సో నేను ఇప్పుడు స్క్రోలింగ్ ఇచ్చాను చూడండి, మనకి ఆ టెక్స్ట్ ఏ విధంగా కనిపిస్తుందో.
చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ ఎడిటింగ్ వర్క్ అనేది మన చేతుల్లోనే ఉంది. నేను ఏ విధంగా స్క్రోలింగ్ ఇస్తున్నానో మీరు కూడా అదే విధంగా ఇవ్వండి. మీకు కూడా మంచి intro అయితే మీ ఛానల్కి అయితే తయారవుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు మరలా మనం ఏం చేయాలి అంటే మన ఛానల్ లోగో డిస్ప్లే అయ్యే విధంగా ఈ విధంగా మీ గ్యాలరీలో మీరు తయారు చేసి పెట్టుకున్నటువంటి ఒక లోగోని తీసుకోండి. సో లోగో లేకపోతే మీ ఇమేజ్నైనా తీసుకోండి. నేను నా గ్యాలరీలో సేవ్ చేసి పెట్టుకున్న నా ఛానల్ లోగో అది కూడా నేనే తయారు చేసుకున్నాను. సో దీన్ని నేను ఇప్పుడు క్రాఫింగ్ మీద క్లిక్ చేసి రౌండ్ షేప్ని అయితే తీసుకొని ఈ విధంగా అయితే అడ్జస్ట్ అయితే చేస్తున్నాను. క్రాఫింగ్ మీద క్లిక్ చేయండి, షేప్స్ మీద క్లిక్ చేసి రౌండ్ షేప్ తీసుకొని ఈ విధంగా అయితే క్రాప్ చేసుకోండి. చాలా రౌండ్గా అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను నా ఛానల్ లోగోని నా టెక్స్ట్కి ముందు ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా సెట్ చేయండి. ఈ విధంగా సెట్ చేసి ఆ లేయర్ని ఫిఫ్టీ సెకండ్స్ వరకు డ్రాగ్ చేసుకోండి. అంటే నా వీడియో లెంత్ ఫిఫ్టీన్ సెకండ్స్ అనుకున్నాను కాబట్టి నేను ఏది తీసుకున్నా కానీ ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు డ్రాగ్ చేసుకుంటాను. ఇలా సెట్ చేసిన తర్వాత లోగో అనేది టెక్స్ట్ మీద స్క్రోల్ అవుతూ రావాలి కాబట్టి ఇక్కడ టెక్స్ట్ కనిపించట్లేదు. దానికోసం హ్యాండ్ రైటింగ్ లేయర్ మీద క్లిక్ చేసి దాని యొక్క ఆల్ఫా అంటే ఒపాసిటీని తగ్గించుకోండి. అప్పుడు మనకు టెక్స్ట్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు మనం లోగోని టెక్స్ట్ మీద స్క్రోలింగ్ ఇద్దాము. సో ఇక్కడ నేను ఏం చేశానంటే టెక్స్ట్ కనిపించట్లేదు కాబట్టి ఆల్ఫా మీద క్లిక్ చేసి దాని యొక్క ఒపాసిటీని తగ్గించుకున్నాను. ఇప్పుడు టెక్స్ట్ క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి దీనికి స్క్రోలింగ్ ఇద్దాము. దాని గురించి ఇక్కడ లోగో మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే మనం స్క్రోలింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా స్క్రోలింగ్ ఇవ్వాలి అంటే మనం ఆ లోగో మీద క్లిక్ చేసుకోవాలి, లేదా ఆ ఇమేజ్ మీద క్లిక్ చేసుకొని ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఈ విధంగా మూవ్ చేస్తూ మరలా మైనస్ అవుతుంది. మనం ఎక్కడైతే స్టాప్ చేస్తామో అక్కడ మైనస్ సింబల్ ప్లస్ అవుతుంది. సో ప్లస్ మీద క్లిక్ చేయండి, మరలా మైనస్ అవుతుంది. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇలా చివరికి వచ్చేసి ఇప్పుడు ఈ లోగో నేను పైకి ఈ విధంగా మూవ్ అయ్యేలా చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా అదే విధంగా స్క్రోలింగ్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మనం ఇచ్చిన టెక్స్ట్ మీద లోగో అనేది ఈ విధంగా మూవ్ అవుతూ ఉంటుంది. మీరు ఇక్కడ లోగో అయినా ఇవ్వచ్చు, మీ ఫోటో అయినా ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేను మరలా ఏం చేస్తున్నాను అంటే దీనికి కొన్ని ఎఫెక్ట్స్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. దీని గురించి ఇక్కడ లేయర్ సింబల్ మీద క్లిక్ చేశాను. ఆ తర్వాత ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేసుకొని ఇలా కింద స్క్రోల్ చేస్తే వేవ్ ర్యాప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. మీ దగ్గర లేకపోతే స్టోర్ సింబల్ మీద క్లిక్ చేసి దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ ఆప్షనే కాదండి, ఇంకా రకరకాల ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. సో ఇది నాకు బాగుంది కాబట్టి నేను తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకొని లెటర్ సైజుకి దాన్ని తగ్గించుకోండి. సో ఈ విధంగా తగ్గించిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ లోగో సింబల్ మీద నేను ఆ బ్లర్ అయితే ఇవ్వాలి అనుకోవట్లేదు కాబట్టి లోగో సింబల్ని కొంచెం ముందుకి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో మీరు ఇక్కడ చూడండి, మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లేయర్ లోగో లేయర్ ఏదైతే ఉందో దాన్ని ముందుకి మూవ్ చేశాను. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు టెక్స్ట్కి నేనైతే బ్లర్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇందాక తీసుకున్నాం కదా వేవ్ ర్యాప్, సో దాని మీద అంటే ఆ లేయర్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ లెఫ్ట్ సైడ్ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే స్క్రోలింగ్ అయితే ఇవ్వండి. లెటర్ మీద ఒక్కొక్క లెటర్ మీద స్క్రోలింగ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా అయితే మూవ్ చేయండి. సో ఈ విధంగా చేస్తూ ఉంటే ముందు లోగో డిస్ప్లే అవుతుంది, టెక్స్ట్ డిస్ప్లే అవుతుంది, దాని మీద బ్లర్ ఆప్షన్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ స్క్రోలింగ్ ఇస్తే ఏ వీడియో అయినా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సో స్క్రోలింగ్ ఇవ్వటం అందరూ నేర్చుకోండి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాం. చూస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో చూడండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ ఇందాక నేను టెక్స్ట్కి ఒక కలర్ ఇచ్చాను, దానికోసం కొన్ని బ్యాక్గ్రౌండ్స్ అయితే తీసుకున్నాను. వాటిలో మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్, మీకు ఈ టెక్స్ట్కి ఏ కలర్ కావాలనుకుంటున్నారో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే మీరు ఇచ్చుకోవచ్చు. ఇలా వీడియో తయారు చేసిన తర్వాత దీన్ని సేవ్ చేసేసుకుంటే వీడియో అవుతుంది. కానీ నాకు దీనిలో ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి ఏదో ఒకటి యాడ్ చేద్దాం. సో దాని గురించి ఇప్పుడు నేనేం చేస్తాను అంటే మరలా లేయర్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ స్టిక్కర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి ఇవన్నీ నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. మీకు కావాలంటే స్టోర్ సింబల్ మీద క్లిక్ చేసి వాటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ స్పార్కిల్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో ఇది కావాలంటే స్పెషల్ ఎఫెక్ట్స్, స్టిక్కర్స్లో స్పెషల్ ఎఫెక్ట్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ ఆప్షన్ అయితే వస్తుంది. సో వీటిలో నాకు నచ్చిన కొన్నిటిని తీసుకుంటున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఎఫెక్ట్స్ అయితే తీసుకోండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు నచ్చిన ప్లేస్లో ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను చాలా స్టిక్కర్స్ తీసుకున్నాను కాబట్టి అన్నెసెసరీగా ఉన్నవి డిలీట్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఈ స్టిక్కర్స్ అంటే ఈ ఎఫెక్ట్స్ నేను నా లోగో మీద వచ్చేలాగా అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. లోగో మీదే కాదు టెక్స్ట్ మీద కూడా డిస్ప్లే అవ్వాలి అనుకుంటే ఈ స్టిక్కర్ ఆప్షన్ని టెక్స్ట్ మీద పెట్టి ఈ విధంగా అయితే స్క్రోలింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం స్టిక్కర్స్ లేయర్ని లాస్ట్ వరకు డ్రాగ్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, సో మనం స్పార్కిల్స్ అనే లేయర్ మీద మన కర్సర్ ఉంచి దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ప్లస్ సింబల్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా చివరికి వచ్చేసేసి ఇలా స్పార్కిల్స్ని ట్రాక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ట్రాక్ చేస్తే మనకి టెక్స్ట్ మొత్తం కూడా ఆ ఎఫెక్ట్ అనేది అప్లై అయిపోతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాం. చూస్తే ఆ వేరియేషన్ మీకే అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో చాలా మందికి రికమెండ్ చేయబడుతుంది. అదేవిధంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.